హలో అండి, ఈ రోజు మన ఛానల్లో టేస్టీ ఎగ్ బిర్యానీ ప్రెజర్ కుక్కర్లో విత్ ఇన్ 15 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని 1 big size onion, 2 green chillies, biryani spices, biryani ఆకులు ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకే కొద్దిగా పుదీనా కూడా వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత 2 are 3 tomatoes చిన్న పీసెస్గా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటోస్ అన్నీ కూడా మెత్తబడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకే హాఫ్ కప్పు దాకా పెరుగు యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మసాలా టమాటో పేస్ట్ నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది ఈ విధంగా వీడియోలో కనిపిస్తున్నట్లు. ఈ స్టేజ్లో మనము వాటర్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ వేడయ్యేలోపు ఇంకొక వైపు ప్యాన్ మీద ఆయిల్ వేసుకుని కొద్దిగా కారం, పసుపు, సాల్ట్ యాడ్ చేసుకుని ఈ విధంగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఎగ్స్కి ఈ విధంగా 2 సైడ్స్ ఘాట్లు పెట్టడం వల్ల ఉప్పు కారం బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వాటర్ వేడైపోయింది కాబట్టి రైస్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా రైస్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఎగ్స్ని కూడా ఇందులోకే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని కుక్కర్ క్యాప్ పెట్టేసి 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే ఎగ్ బిర్యానీ రెడీ. ఇప్పుడైతే బిర్యానీ సర్వ్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం రండి. ఇక్కడ విన్నారా మీరు, మా బాబు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ అంటున్నాడు. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. ఫైనలీ ఎగ్ బిర్యానీ అయితే చాలా బాగా కుదిరింది. స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా ప్రెషర్ కుక్కర్లోని 15 మినిట్స్లో టేస్టీ ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోండి. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా ఉందని చెప్తూ తిన్నారు. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.